Hi friends, welcome to my channel Sri Ram. జై శ్రీరామ్. రామ్తా మాస్టర్కి, విశ్వంలోని గురువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు. రామ్తా మాస్టర్ సమక్షంలో నేను ఈ బుక్ చదువుతున్నాను. రామ్తా కొంచెం నిన్నటిది అలాగే కంటిన్యూ చేసుకుందాం. Okay, thank you, thank you, thank you friends. ఎంతో ఆరాటం ఆ మనిషికి ఉంటుంది. తనకు ఎంతో పరిచితమైన పరిసరాలతో సంబంధాన్ని పునర్నిర్మించుకోబోతున్నాడు గనుక. అందువల్లే తాను ఆ శిశువుగా మారాలని ఆ మనిషిలో ఎంతో ఆరాటం కలుగుతుంది. ఆ శైశవ శరీరంలోకి ప్రవేశించిన క్షణంలో ఆ మనిషి తన్ను తానే మర్చిపోతాడు. ఆ శిశువుకు తెలిసే మొదటి విషయం గళంలోంచి తన్నుకొస్తున్న దగ్గు. ఆ తర్వాత తన కన్నీళ్లను తుడుస్తూ ఉన్నవారి కరస్పర్శ, తన శరీరాన్ని ఆప్యాయంగా రక్షిస్తున్న పొత్తిళ్ల గుడ్డలోని సౌఖ్యము ఇవే. ఇప్పుడు నేను వినిపించిన మనిషి కథ వాస్తవంగా జరిగిన కథే. ఆ మహాప్రాజ్ఞుడు తన వ్యక్తీకరణ కోసం ఆ మనిషిని ఎంచుకోలేదు. కేవలం ఓ మనిషికి సహాయం చేయడానికి ఆయన ఆ చోటికి అతడిని తీసుకెళ్లి ఓ మాయా సరస్సుని అతనికి చూపించాడు. ఆ మనిషి తన ఆత్మ దర్శనాన్ని స్వయంగా చేసుకొని తన జీవితాన్నే తాను పునరావలోకనం చేసుకొని భవిష్యత్తు కార్యక్రమాన్ని స్వయంగా తానే నిర్మించుకోవడానికి తోడ్పడ్డాడు. గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుంచే ఆ ఆత్మ చైతన్యం ప్రేమైక జీవిగా పరిణితిని సాధించింది. స్వయంలో దివ్యత్వాన్ని గ్రహించడానికే, అటుపైన దైవమే అయి ఇలా తలం మీద నివసించడానికే సంకల్పించి సంప్రజ్ఞ మహాతలాన్ని ఆ అవతరణలోనే సుసాధ్యం చేసుకున్న ఆ మహనీయమూర్తే బుద్ధుడు. ఎంపికకర్తలు ఎప్పుడు మీరే, ఎంచుకుంటున్నది ఎప్పుడు మీరే, ఎవరు మిమ్మల్ని ఎంచుకోరు. పంచమ ప్రజ్ఞాతలంలో పరవశించి ఉంటున్న ఆ ఆత్మ చైతన్యం ఈ భూలోక తలంలో దైవాన్ని దర్శించాలని ఎంచుకోకుండా అక్కడే ఉండిపోయి ఉంటే ఎప్పటికీ ఆయన అక్కడే ఉండిపోయి ఉండేవాడు. ఆ భగవానుడి దివ్యతేజంతో, దివ్య ప్రబోధంతో ఈ భూతలం ఆశీర్వదింపబడి ఉండేది కాదు. Thank you Buddha భగవానునికి నిజంగా ఆత్మ ప్రణామాలు చెప్పుకోవాలి. మరణమా అధిరోహణమా? మరణించి తీరాలన్న శాసనం ఏదీ లేదు ఇక్కడ. సశరీరంగా ఇక్కడ నుంచి నిష్క్రమించడం ఎంతో సులభ సాధ్యమే. పునరాగమనం కోసం పునర్జన్మ తీసుకోకుండా యథేచ్ఛతో ఎన్నిసార్లైనా ఇక్కడికి వచ్చి మళ్ళీ వెళ్తూ ఉండవచ్చు. మాస్టర్, నాకు శిశువు జన్మించబోతున్నదని నాకు ఈ మధ్య తెలిసింది. అయితే ఈ విషయం చెప్పండి, ఆ చైతన్యం తన తల్లిగా నన్నే ఎందుకు ఎంచుకుంటుంది? తల్లిదండ్రుల్ని మనం ఎలా ఎంచుకుంటాం?
రామ్తా: వ్యక్తిత్వ ప్రకటన మాధ్యమమైన శరీర వాహనాన్ని మనకు కల్పించే తల్లిదండ్రుల్ని మనం ఎలా ఎంచుకుంటామనే కదా ప్రశ్న. ఎన్నో కారణాలు, ఎన్నో సమాధానాలు ఉన్నాయి దీనికి. ఈ భూతలం మీద మరణించి మళ్ళీ ఇక్కడే జన్మనే కోరుకుంటున్న వాళ్ళు ఎందరో తల్లిదండ్రుల కోసం నిరంతరంగా నిరీక్షిస్తూనే ఉన్నారు. గత జన్మల్లో సంతతిని పొంది ఉన్నవాళ్ళు జీవజన్యు జ్ఞానాన్ని ఆవశ్యంగా సంతరించుకునే ఉంటారు. తల్లిదండ్రులు అంటే వీళ్లే. పునర్జన్మల్ని కోరుకుని తపిస్తున్న వాళ్ళు వీరి ద్వారా మాత్రమే ఈ తలానికి మళ్ళీ చేరుకోగలుగుతారు. గత జన్మల్లో తమకు సుపరిచితులై ఉన్న తల్లిదండ్రులనే లేదా తమ సంతతిలోని వాళ్ల మధ్యే మళ్ళీ పునర్జన్మనే ఎంతో మంది సాధారణంగా ఎంచుకుంటూ ఉంటారు. తమకు ఇదే శరీరాన్ని ఇచ్చి తమ భావ వ్యక్తీకరణను వీలు కల్పిస్తారనే ఉద్దేశంతో ఏ మాత్రం పరిచయం ఉండని వాళ్లను కూడా తల్లిదండ్రులుగా ఎంచుకోవడానికి సంసిద్ధులై ఉన్నవాళ్ళు కూడా ఎందరో ఉంటారు. తమ భావ వ్యక్తీకరణకు తగిన శరీరాన్ని కల్పించగల తల్లిదండ్రుల కోసం కొన్ని వందల సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఎందరో ఉన్నారు. వాస్తవంగా ఎవరు ఎవరికీ తల్లి కారు, తండ్రి కారు. జగన్మాతృత్వ పితృత్వ మూలానికి దైవానికి అందరూ సంతానం అయి ఉన్నారు. ఇక్కడ ప్రతివారు సోదరీ సోదరులు, రక్త సంబంధికులే. మీరు, మీ సంతతి, మీ తల్లిదండ్రులుట మీ పూర్వీకుల సైతం ఏకాత్మమైన దివ్య విశ్వమానసంలో సమభాగస్తులే. మహా సౌందర్యమూర్తిగానో, మహాసంపద స్వరూపుడిగానో, ఏ దౌర్భాగ్య దామోదరుడిగానో నివసించడం కోసం ఈ భూతలం మీద తాము రాబోవడం లేదని జన్మించడానికి ముందే ప్రతి ఒక్కరికి తెలుసు. ఇలా తలం మీద జీవించి భావ పరిపక్వత జ్ఞానాధ్యాయాన్ని కొనసాగించి ఆత్మ పరిపూర్ణత్వాన్ని స్వయంగా పొందడమే ప్రతి ఒక్కరి మహాదాశయం. ఇలా తలం మీద, ఇతర తలాల మీద జన్మలను స్వీకరిస్తున్న సర్వ చైతన్యాలకు జీవితావకాశమే పరమపెన్నిది. తనతో శాశ్వతంగా స్థిరపడి ఉండే మహద్భాగ్యం ఇదే. నీ తండ్రి అయినవాడే నిన్ను ఇప్పుడు తన తల్లిగా ఎంచుకున్నాడు. తన వంశంలోనే తాను మళ్ళీ జన్మించాలని ఆయన ఓ శతాబ్దం నుంచే సంకల్పించుకొని ఉన్నాడు. నీ రక్తాన్ని పంచుకొని పుట్టబోయే ఆ అవకాశం నీ సంకల్పం ద్వారా ఆయనకు ఇప్పుడు లభించింది. తన వ్యక్తిత్వ ప్రకటనకు తగిన దేహాన్ని ఆయనకు నువ్వు సమర్పించబోతున్నావు. వంశక్రమంలో ఇన్నాళ్లుగా ఆయన నిరీక్షిస్తూ ఉన్నది ఈ స్వరూపమూర్తిత్వ శరీర ఫలప్రాప్తి కోసమే. ఇప్పుడు ఈ సమావేశంలో ఉన్నవారి కాంతి దేహాల ఆవరణలో గర్భోత్పత్తి కోసం ఎంతో కాలం నుంచి నిరీక్షిస్తున్న చైతన్యాలు బారులు తీరి ఉన్నాయి. మాస్టర్: అయితే నాకు కొడుకే పుట్టబోతున్నాడన్నమాట. నా ముత్తాతే పుడుతున్నాడన్నారు కదా మీరు? రామ్తా: అవును, నీకిష్టమే కదా? మాస్టర్: అవును, నాకిష్టం. రామ్తాజీ మరొక ప్రశ్న. మళ్ళీ ఇక్కడ జన్మించడం కోసం అందరము గర్భప్రవేశం మార్గంలోంచి పయనించి తీరాలా?
రామ్తా: ఈ ప్రశ్నకు నేను జవాబు ఇవ్వడానికి ముందుగా ఈ భూతలం మూడు పరిధులు వాస్తవంగా నీకు అవగతమవుతున్నదన్న విషయాన్ని నువ్వు గ్రహించి తీరాలి. ఓ ఆలోచన పదార్థం అనే పేరుతో స్వరూపంతో మూడు పరిధుల్లో పరివ్యాపించి దర్శనమిస్తున్న తలమిది. మహాసాంద్రీకృత ద్రవ్యరాశి స్వరూపాన్ని సంతరించుకున్న ఆలోచనే ఈ తలం. ఎందుకంటే ఆలోచనే మహా విపులంగా విస్తరించి తన ప్రకంపన వేగాన్ని కాంతిగా అభివ్యక్తీకరిస్తుంది. ఆ కాంతి ప్రకంపనల వేగమే విపరీతంగా తగ్గి విద్యుదావేశంగా పరివర్తనం అవుతుంది. సాంద్రతను సంతరించుకుంటూ విద్యుదావేశమే స్థూల పదార్థ ధర్మాలను పొందుతుంది. ఆ స్థూల పదార్థమే ఘనీభవించి ఈ తలంగా తయారై ఉంటుంది. విపులీకృత ఆలోచన కాంతిగా దర్శనమిస్తున్నదని, ప్రకంపన వేగాన్ని తగ్గించుకుంటూ సాంద్రీకృతమవుతూ కాంతే పదార్థంగా దర్శనమిస్తుందని నువ్వు తెలుసుకోవాలి. కనుక విపులీకృత ఆలోచన కాంతి సాంద్రీకృత కాంతే పదార్థం అవుతుంది. ఇక్కడ పదార్థాలన్నీ ఒకే సాంద్రతతో కనిపిస్తూ ఉండాలంటే వాటన్నిటి ప్రకంపన వేగాలు కూడా సాపేక్షకంగా సమానంగానే ఉండి తీరాలి. ఓ కుర్చీలో కూర్చున్న నువ్వు కూర్చున్న కుర్చీ కూడా సాపేక్ష సమాంతర ప్రకంపనాల వేగాలతోనే కొనసాగుతూ ఉండాలి. నీ జ్ఞానేంద్రియాల పరిగ్రహణ సామర్థ్యం పదార్థం అనబడుతున్న సాంద్రీకృత కాంతి ప్రకంపనాల విస్తృతంలోని ఓ మహా సంకుచిత పరిమితాన్ని మాత్రమే స్వీకరించడానికి పరిమితమై ఉంది కనుకనే నీకు ఈ పరిస్థితి ఏర్పడి ఉంటుంది. కానీ నువ్వు నిజంగా ఓ కాంతి జీవివే గనుక ఓ పదార్థపు ప్రకంపన వేగం కన్నా అనేక వేల రెట్లు ప్రకంపన వేగాన్ని సంతరించుకున్న వాడివే కనుక పదార్థపు సాంద్రతతో నిర్మించబడిన ఓ శరీరం నీకు స్వంతమై ఉండకపోతే ఈ భూతలపు సర్వ పదార్థాల్లోంచి నువ్వు అవలీలగా ప్రవేశించి ఆవలికి ప్రవహిస్తూ ఉంటావు. ఇప్పుడు ఈ నీ శరీరం తన సాంద్రతలోంచి, తనలోని జ్ఞానేంద్రియాలు అందిస్తూ ఉన్న జ్ఞానంలోంచి బాహ్య ప్రపంచంలోని పదార్థంతో ఓ మహావ్యవహారాన్ని నీకు కల్పిస్తూ పదార్థ జ్ఞానాన్ని గ్రహించే వీలును, ఆ పదార్థాన్ని వినియోగించుకునే వీలును నీకు సమకూరుస్తూ ఉంది. కనుక ఈ తలపు ప్రకంపనాలలో ఓ భాగంగా జీవించి ఉండాలంటే పదార్థ నిర్మితమైన ఓ శరీరాన్ని విధిగా నువ్వు ధరించే తీరాలి. ఆ శరీరంలో ఓ అంతర్భాగంగానే నువ్వు ఉండి తీరాలి. జన్మోత్పత్తి మార్గంలోంచి పయనించి గర్భంలో పెరిగి జన్మించే పద్ధతే శరీరం నీకు లభించే ఓ మార్గం. జీవితానుభవాన్ని పొందడానికి ఉపయుక్తమైన శరీరాన్ని అధిరోహణ అనే పద్ధతిలో కూడా ప్రాప్తించుకునే మరో మార్గం కూడా ఉంది. అధిరోహణ పద్ధతిలో ముందు నువ్వు ఓ గర్భస్థ శిశువుగానే జన్మించాల్సి ఉంటుంది.
నీ ఆత్మ ప్రజ్ఞను నీలో పూర్తిగా ప్రతిష్ఠించి ఉంచుకోవాల్సి ఉంటుంది. మెదడనబడుతున్న నీ ఇంద్రియాన్ని పరిపూర్ణంగా వినిమయంలోకి తెచ్చుకోవాల్సి ఉంటుంది. నీ శక్తి సామర్థ్యాన్ని పరిపూర్ణ వినిమయ పరిధుల పరివ్యాప్తం వరకు పెంపొందించుకున్న నువ్వు ఓ సంకల్ప మాత్రంతో పదార్థ ప్రకంపనాలను అధిగమించి కాంతి ప్రకంపనాల స్థాయిని అందుకుని నిలబెట్టుకునే ప్రకంపనల స్థాయి ప్రకంపనాన్ని నీ శరీరంలోనే ఆజ్ఞాపించి సృష్టించుకోగలుగుతావు. నీ వ్యక్తిత్వ సర్వస్వాన్ని కాంతి తల జీవనంలోకి ఉద్ధరించే స్థానమే అధిరోహణం. మరణం కూడా ఆ కాంతి తలం మీదికే నిన్ను చేరువేస్తూ ఉన్నా మరణించి అక్కడికి చేరాలనుకోవడం అన్నది నీ శరీరాన్ని వృద్ధాప్యంలోకి శిథిలమై నశించి మాయమైపోవడంలోకి అనుమతించడమే అవుతుంది. భూతలాన్ని వదిలిపెట్టిన తర్వాత విగత శరీరుడుగానే పయనాన్ని నువ్వు సాగించాల్సి వస్తుంది. సశరీరంగా కాంతితల జీవనంలోకి నీ ప్రవాసమే అధిరోహణం అంటే. అధిరోహించి అమరత్వాన్ని అందుకుంటున్న వాళ్లే మహాప్రాజ్ఞులు. మహామరణ జ్ఞానాన్ని వాళ్ళు మాత్రమే గ్రహించగలుగుతారు. మృత్యు జీవ ప్రజ్ఞలో వాళ్లే నిష్ణాతులవుతున్నారు. ఇచ్ఛాశక్తితో తమ శరీరపు ప్రకంపనాల స్థాయిని పెంచుకుంటూ సునాయాసంగా పదార్థ సాంద్రత ప్రకంపనాల స్థాయిని అధిగమిస్తూ కాంతి ప్రకంపనాల స్థాయిలో ప్రకంపిస్తూ తమ శరీరాన్ని తమతో బాటే శాశ్వతంగా మృత్యువును తప్పించుకుంటూ కాంతి జీవన తలంలోకి తీసుకుపోగలుగుతారు. మాస్టర్, మళ్ళీ ఇక్కడికి రావాలంటే అధిరోహణం ఎలా పనికొస్తుందో నాకు అర్థం కావటం లేదు. రామ్తా, చూడు మాస్టర్, ఒక్కసారి నీ శరీరాన్ని నీతో పాటు అక్కడికి తీసుకెళ్ళగలిగావంటే నీ శరీర స్థాయి ప్రకంపనాలను పెంచుకుని తగ్గించుకునే సామర్థ్యం కూడా ఎప్పుడూ నీకు ఉంటుంది. మళ్ళీ ఈ తలపు ప్రకంపనాలలోకి నువ్వు రావాలని నిశ్చయించుకుంటే ఏ శరీరాన్ని నువ్వు వెతుక్కోనక్కర్లేదు, ఏ దేశాలనో ఎంచుకోనక్కర్లేదు, ఏ తల్లిదండ్రులనో ఏ సంసారాన్నో వెతుక్కోనక్కర్లేదు. మళ్ళీ నువ్వు ఇక్కడ పుట్టాల్సిన అవసరమే ఉండదప్పుడు. ఏ సామాజిక శిక్షణతోనూ ఏ పరిమిత ఆలోచనల పరిధిలోనూ చిక్కుకుబడటంతోనూ మనసులో మాటను పైకి చెప్పుకోవడానికి గింజుకోవడాలతోనూ నీ నిజతత్వాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవడంలోనూ ఏ ప్రతిబంధకాలు అప్పుడు నీకు ఉండవు. ఏ కాంతి మూలంలోంచి ఈ స్థూల శరీరం అవతరించి ఉంది, ఆ కాంతి మూలంలోకే మళ్ళీ నీ శరీరాన్ని ఉద్ధరించుకోవాలన్న జ్ఞానాన్ని మళ్ళీ నువ్వు అప్పుడు నేర్చుకోనక్కర్లేదు. ఈ భూతలం మీద జీవితం అంతా ఓ భ్రమ మాత్రమే అని, ఓ ఆట మాత్రమే అని మళ్ళీ నువ్వు నేర్చుకోనక్కర్లేదు. ఒక్కసారి అధిరోహణ విద్యను నువ్వు నేర్చుకున్నావంటే శాశ్వతంగా నువ్వు నీ శరీరాన్ని నీతోనే నిలిపి ఉంచుకోవచ్చు. ఆ శరీరంతోనే ఎప్పుడు కావాలన్నా ఎన్నిసార్లైనా ఇక్కడికి వచ్చి మళ్ళీ వెళ్ళిపోతూ ఉండవచ్చు. ఈ తలం మీదికి రావాలనుకున్నప్పుడు నీ ప్రకంపనల స్థాయిని సంకల్ప మాత్రంతో ఈ తలపు స్థాయికి తగ్గించుకోవడాన్ని తప్పించి మరి నువ్వు ఇంకేం చేయనక్కర్లేదు.
తక్షణమే నువ్వు ఇక్కడ సాక్షాత్కరిస్తావు. అధిరోహించే సామర్థ్యం ఇక్కడ అందరికీ ఉంది. మీ దేహాల భ్రమ వెనకే దాక్కుని ఉన్న ఆత్మే సర్వ విశ్వాలకు సృష్టికర్త కనుక మీరే స్వయంగా మీ ఇచ్ఛతోనే మహా విస్తృతమైన ఆలోచనతోనే దీన్ని సంభవం చేయవచ్చు. ఆలోచనల తప్పొప్పుల్ని ఎంచకుండా అన్ని ఆలోచనలను ప్రీతితో స్వీకరిస్తూ ఉండగలిగే నిజస్థితి మీకు కలిగినప్పుడు ఏ లక్ష్యాన్ని అయినా అందుకోగల సామర్థ్యం మీకు అలవోకగానే సిద్ధిస్తుంది. అప్పుడు మీరు ఆలోచనలతోనే దేన్నైనా సాధించవచ్చు, కోరుకున్న విధంగా తయారవ్వచ్చు. సంకల్ప సిద్ధి మీకు కలుగుతుంది. ఓ ఆలోచనను స్వీకరించి ఆ ఆలోచనను మీ శరీరం మీద కేంద్రీకరించి శరీర ప్రకంపనాల స్థాయిని పెంచుకోమని శరీరాన్ని ఆజ్ఞాపించవచ్చు. సంకల్ప ఆజ్ఞ ఏ మేరకు ఉంటుందో అంత స్థాయికి శరీరపు ప్రకంపనాల తీవ్రతరమవుతూ చేరుకుంటాయి. శరీర ప్రకంపనాల తీవ్రతా స్థాయి పెరుగుతున్న కొద్దీ శరీరపు ఉష్ణోగ్రత కూడా వేగంగా పెరుగుతూ శరీరం జ్వలించే కాంతివర్ణాన్ని దాలుస్తుంది. ఆ దేహకాంతి మరింతగా ప్రకాశించి కాంతి రూపాన్ని సంతరించుకుంటుంది. ఆ కాంతి రూపం కూడా మరింత తీవ్రతతో ఆలోచనా స్వరూపంలోకి పరివర్తితమవుతుంది. అప్పటి వరకు అక్కడే కనపడుతూ ఉన్న శరీరం ఇంకా అక్కడ ఉండదు, కనిపించదు. మాస్టర్, అధిరోహణ విద్య సాధన ఎంత కష్టతరమైనదే అనిపిస్తుంది. అలా అధిరోహించి వెళ్ళిన వాళ్ళ గురించి మనకేమీ తెలియడం లేదు కదా. రామ్తా, కాదు నాయనా, కానే కాదు. ఎంతో ఎంతో సులభ సాధ్యమైన విద్య అది. నిజం చెప్పనా, మరణించడం కంటే అధిరోహణమే సులభం. ఆలోచనల తప్పొప్పుల్ని నిర్ణయించి చూడ్డానికి మానేయడమే బహు కష్టతరమైన సాధన. కాలం అన్నది ఒక భ్రమే అన్న విషయాన్ని గ్రహించగలగడమే బహు కష్టతరమైన సాధన. దాన్ని తెలుసుకోవడానికి ఎంత ఓర్పు వహించి ఉండగలగడమే ఎంత కష్టమైన సాధన కదా. సాధించిన తర్వాత మనకు అర్థమవుతుంది అధిరోహణ ఒక ఆలోచన కంటే దూరంగా లేనే లేదని. ఇప్పుడు నీ శరీరం నీతో పాటే శాశ్వతంగా ఉంటుంది. ఓ కాలాంతర లోకాంతర వాసిగా నువ్వు తయారవుతావు. కోరుకున్న తలానికి కోరుకున్న క్షణంలో శరీరంతో నువ్వు చేరుకుంటావు. మాస్టర్, ఆ తర్వాత మరణానుభవం కలగదా? రామ్తా, ఎప్పటికీ కలగదు. ఆ అనుభవానికి అతీతంగానే అధిరోహణం ఉంటుంది కనుక. మరణానికి అతీతంగా ఉన్నవాడికి మరణానుభవం ఎలా కలుగుతుంది? నీకు తెలుసు, మృత్యు అన్నది ఒక మహాభ్రమ మాత్రమే. వాస్తవంగా ఈ తలం మీద మృత్యు కనిపిస్తుంది. మీరు దేన్ని సత్యంగా విశ్వసిస్తారో అదే ఒక వాస్తవంగా మీకు కనిపించి తీరుతుంది. మృత్యు నిజంగా ఉందని అందరు ఇక్కడ విశ్వసిస్తున్నారు కనుకనే అది ఇక్కడ శాశ్వతంగా కనిపిస్తుంది. నిజానికి జీవనమే శాశ్వతం, తక్కినవన్నీ భ్రమలే.
ఆ భ్రమలన్నీ ఆలోచనలే, అవన్నీ ఆటలే, అవే వాస్తవాలుగా తయారవుతాయి. మరణించి తీరాలన్న శాసనం ఏదీ లేదు ఈ సామ్రాజ్యంలో. సశరీరంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం ఎంత సులభం. గర్భమార్గంలో మళ్ళీ శరీరాన్ని మీరు పొందనక్కర్లేదు. గత స్మృతుల్ని ఏమాత్రం స్వీకరించలేని చైతన్యాన్ని మళ్ళీ పొందక్కర్లేదు. మాస్టర్: అయితే మనం ఎవరూ మరణించనక్కర్లేదంటారా? రామ్తా: ఎవ్వరూ మరణించనక్కర్లేదు. తప్పకుండా మరణిస్తామని బలంగా విశ్వసిస్తున్నారు కనుకే అందరూ మరణిస్తున్నారు. శరీరం ఎప్పటికీ మరణించనక్కర్లేదు. శరీర నిర్మాణ ప్రణాళికను రచించిన దేవుళ్ళు కాలపు ఆవరణలో ఒక క్షణమాత్రంలో నశించిపోవడం కోసం దాన్ని రూపకల్పన చేయలేదు. శరీరంలోని అంగాల వల్ల కాకుండా గ్రంథుల్లోంచి స్రవించే జీవరసాయనాలతో వృద్ధాప్యం రాకుండా కొన్ని వేల సంవత్సరాల మనుగడ కోసమే ఈ దేహపు నిర్మాణం జరిగింది. దేహంలోని అన్ని కణాలలోనూ ఈ జీవ ప్రణాళికే నిక్షిప్తమై ఉంది. మీ సమీప గత చరిత్రలో వేలాది సంవత్సరాల పాటు జీవించిన వ్యక్తుల ప్రస్తావన మీకు కనిపిస్తుంది. మరణం అన్నది కేవలం భౌతిక శరీరానికి మాత్రమే పరిమితమై ఉంది తప్ప తదనంతరంలో జీవిస్తున్న ఆత్మ వ్యక్తిత్వ స్వరూపానికి కాదు. కానీ ఆ వ్యక్తిత్వ స్వరూపపు ప్రవర్తనా వైఖరుల వల్లే శరీరంలోని జీవశక్తి క్షీణిస్తూ తాను కోరుకుంటున్న మరణానికి శరీరం చేరువవుతుంది. తనకు లభిస్తున్న ఆజ్ఞలనే శరీరం నిర్వర్తిస్తూ ఉంటుంది. మీ హృదయానికి పక్కనే తిష్టవేసి ఉంటున్న ఆత్మ అనుభూతి స్వరూపంతో శరీరాన్నంతటినీ పరిపాలిస్తూ శాసిస్తూ ఉంటుంది. శరీరంలోని గ్రంథుల స్రావాన్ని నియంత్రిస్తూ అన్ని భాగాలకు పంపుతూ శరీరాన్ని ప్రాణంతో నిలబెట్టి ఉంచుతున్నదే ఈ ఆత్మ. అయినా ఈ జీవ కార్యక్రమాన్ని ఆత్మ స్వయంగా మాత్రం చేయటం లేదు. మీ స్వాభిప్రాయాల, ఆలోచనల, వైఖరుల ప్రవృత్తితో, పర్యవేక్షణతో ఆత్మ చైతన్యం ప్రభావితమవుతూ ఈ కార్యాచరణను చేస్తుంది. మీ యవ్వనం వికసించిన సమయం తర్వాత ఈ మీ వైఖరుల తీరు వల్లే శరీరంలోని మిగిలిన గ్రంథుల్లోంచి జీవరసాయనాల స్రవాలు ఆగిపోతున్నాయి. ఆ జీవరసాయనాల ఉత్పత్తి ఆగిపోయిన వెంటనే ఒక మృత్యుకారకమైన విషస్రావం ఉద్భవిస్తుంది శరీరంలో. అది జీవకణాలను నిర్వీర్యం చేస్తూ వృద్ధాప్యాన్ని, మరణాన్ని ఆహ్వానిస్తుంది. ఆ మృత్యురసాయనపు ఆవిర్భావం మీ దోషత్వ భావన వల్లే, మీ ఆత్మ విమర్శల వల్లే, మీ మృత్యు భీతి వల్లే సంభవిస్తుంది. నిండు యవ్వన శోభతో కనిపించేది మాత్రమే అందమని, మిగిలేవన్నీ అందంగా లేవని మీరందరూ ఊహిస్తూ ఉంటారు తప్ప ఆత్మ సౌందర్యాన్ని గురించి ఏనాడు దృష్టి సారించరు. సౌశీల్యం కూడా ఒక అందమేనని మీకు ఎప్పుడూ అనిపించదు. ఎప్పుడో రాబోయే మృత్యుని గురించి ఇప్పటి నుంచే భయపడుతూ దేహపతనం తర్వాత జరగబోయే ఉత్తర కర్మల కోసం ఇప్పటి నుంచే స్వయంగా జాగ్రత్తలు తీసుకుంటూ మీ మరణాన్ని మీరే ఆహ్వానించుకుంటున్నారు. భవిష్యత్తులో అనారోగ్యం ఏర్పడవచ్చేమో, రోగాల వాత పడతామేమో అనే భయంతో అప్పటి ఖర్చు కోసం ఇప్పటి నుంచే పొదుపు కార్యక్రమాలను చేపడుతూ ఉంటారు.
మీ వృద్ధాప్యాన్ని, మీ మరణాన్ని త్వరితంగా మీరు తెప్పించి పెట్టే సర్వ కార్యక్రమాలను మీరు అనురక్తితో చేస్తున్నారు. మరణం తథ్యం అని, తప్పదు అని మీ ప్రగాఢ విశ్వాసం కనుకనే దాన్ని ఎప్పుడూ మీరు కోరుకుంటున్నారు కనుక. మీ శరీరం మిమ్మల్ని సేవించడానికే తయారై ఉంది. ఆలోచన సర్వస్వపు ఓ ఉపకరణమే శరీరం. ఓ మహాద్భుత నిర్మాణ కౌశలంతో ఈ శరీరం సృజింపబడింది. మహా సంక్లిష్టతను, మహా సామర్థ్యాన్ని ఈ శరీరం సంతరించుకొని ఉంది. కానీ ఓ సొంత మనస్సు దీనికి లేదు. కేవలం ఒక సేవకుడిగా ఉండడం కోసమే ఈ దేహ కల్పన జరిగింది. ఓ నిర్దిష్ట కాల వ్యవధి నిర్ణయం మీ ద్వారా జరిగేంత వరకు సజీవంగానే ఉంటుంది. మీరు ఎంతవరకు దాన్ని ఉంచుకోవాలనుకుంటే అంతకాలం అది జీవిస్తుంది. కానీ వృద్ధాప్యపు ఆలోచనను, శరీరం కృంగి కృషించి నశించిపోవాలనే ఆలోచనలను ఒకవేళ మీరు స్వీకరించినా, లేదా మిమ్మల్ని మీరే ప్రేమించుకోలేకపోయినా, లేదా సంతోష ఆనందాలకు మీరు పాత్రులు కారన్న భావనలను మీలో ప్రతిష్ఠించుకున్నా, అప్పటి నుంచే మీ శరీర పతనం ప్రారంభమై మృత్యువాత పడటానికి మీ దేహం సమాయత్తం అవుతుంది. మాస్టర్, మీరు కోరుకుంటే కాలాన్ని పూర్తిగా వదిలిపెట్టేసి ఈ శాశ్వత వర్తమానంలోనే మీరు ఉండిపోవచ్చు. కాల భావన అన్నది కేవలం ఓ భ్రమ మాత్రమే తప్ప మరేంటి? ఆ కాలాన్ని ఎవరు దర్శించారు? ఓ గొప్ప బూటకం జరుగుతూ ఉంది ఇక్కడ. కంటికి కనిపించని దేన్ని మీరు విశ్వసించలేరు. అయినా బలీయంగా కాలాన్ని పరిగణిస్తూ దానికి మీరు బందీ అయిపోతూ ఉన్నారు. Thank you, thank you, thank you, thank you, thank you master. Thank.